Kodangal నియోజకవర్గ ప్రజలు గెలిపించినందుకే సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయ్యారని, కావున కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా సీఎం రేవంత్ రెడ్డి కృషి చేయాలని కొడంగల్ నియోజకవర్గ మాజీ MLA Patnam Narender Reddy press meet నిర్వహించడం జరిగింది.
కొడంగల్కి మొన్న 2 రోజుల క్రితం 8వ తారీఖున రావడం జరిగింది. అక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి కార్యకర్తల సమావేశంలో నాకు కొడంగల్లో వెన్నుపోటు పొడుస్తారు, మెజార్టీ తగ్గించే ప్రయత్నం, ఓడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం జరిగింది. అదే కాకుండా 50,000 మెజార్టీ ఇస్తేనే అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే జరగదు అన్నట్టు మాట్లాడినాడు. నేను ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నా, గత 10 ఏళ్ళ నుంచి 2014 నుంచి ఇప్పటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో సుమారు 4 నుంచి 5 వేల కోట్లు ఖర్చు పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా కొడంగల్ అభివృద్ధి చేసినాం. 5 ఏళ్ళ తర్వాత నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కూడా 2-3 వేల కోట్లు తీసుకొచ్చి ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్ వేసినాం, ప్రతి తాండాకు రోడ్ వేసినాం. 40-50 ఏళ్ళ నుంచి లేని తాండాలకు లేని రోడ్లు అన్నీ వేసినాం, బ్రిడ్జిలు కట్టినాం. ఇక్కడ కోజిగిలో వైడనింగ్ 7 కోట్లతో వైడనింగ్ కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ మహబూబ్నగర్ చించోలి నేషనల్ హైవే కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ లెటర్ పెట్టి శ్రీనివాస్ గౌడ్ గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ మన తెలంగాణ ప్రాంతం ఉన్నందుకు అతనితో మాట్లాడి భారతమాలలో రోడ్డు మంజూరు చేపిస్తే బ్రహ్మాండంగా కోస్గి కొడంగల్ నుంచి నేషనల్ హైవే కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది, వైడనింగ్ జరుగుతుంది. మధ్యలో కూడా 7 కోట్లు మంజూరు చేసినాం. పనులు మొదలుపెట్టి వదిలిపెడితే 4 నెలలు అవుతుంది, ఇప్పటివరకు పనులు మొదలు పెడతలేరు ఈ ప్రభుత్వం వచ్చినాక. ఈ విధంగా మనం ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు తిమ్మారెడ్డిపల్లి బ్రిడ్జి కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి 5 ఏళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్నా కూడా నన్ను ఓడగొట్టి నిన్ను గెలిపించారంటే ఒకటే ఒక కారణం ఏంటంటే, నువ్వు పీసీసీ అధ్యక్షుడు నువ్వు, రేపు ముఖ్యమంత్రి అయ్యే కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి అవుతావని కొడంగల్ ప్రజలు నమ్మి నీకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసినారు. ఓటేసి గెలిపించినందుకు ముఖ్యమంత్రి అయినావు. కానీ ఇప్పుడు 50,000 మెజార్టీ ఇస్తేనే మళ్ళీ అభివృద్ధి అయితే లేదా అన్నట్టు మాట్లాడేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కొడంగల్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసో భయపెట్టించో ఓట్లు వేసుకునే పద్ధతి రాకున్నది. ఇది సరైన పద్ధతి కాదు. నేను ముఖ్యమంత్రి చేయాలనే ప్రజలు ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రి అయినవు. ఇంత మంచి అవకాశం కొడంగల్కు రాదు. మేము ప్రతిపక్షంగా కూడా సహకరిస్తాం తప్ప, ఎందుకంటే అభివృద్ధి చెందాలి. ఇది వెనుకబడిన ప్రాంతం కాబట్టి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ముఖ్యమంత్రి ఇక్కడ నుంచే కొడంగల్ నుంచే తెలంగాణ పాలన జరుగుతున్నది కాబట్టి మీరు ఏది అనుకుంటే అది చేయొచ్చు కొడంగల్లో. కాబట్టి మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, కొడంగల్లో మంచి కంపెనీలు తీసుకురండి, IT పార్కులు తీసుకురండి, టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, కైటెక్స్ కంపెనీ తీసుకురండి, టెస్లా కాలరా కంపెనీ తీసుకురండి. కానీ నేను సిమెంట్ కంపెనీ వేస్తా, ఫార్మా కంపెనీ వేస్తా, పొల్యూషన్ కంపెనీ తీసుకొచ్చి ఇక్కడ రైతుల మీద రుద్ది మొత్తం కొడంగల్లో ఉన్న ప్రశాంతంగా వాతావరణంగా పంటలు పండించుకున్న ప్రశాంతంగా రైతులున్న ప్రాంతం ఇది. అట్లాంటి ప్రాంతంలో నువ్వు సిమెంట్ కంపెనీ, ఫార్మా కంపెనీ తీసుకొచ్చి అంత పొల్యూషన్ చేసేసి, మన తాండూరులో చూస్తున్నాం 5 సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. అక్కడ పొల్యూషన్ ఎట్లుంటుందంటే ఢిల్లీ తర్వాత భారతదేశంలో సెకండ్ పొల్యూషన్ తాండూరే. అట్లాంటి పొల్యూషన్ సిమెంట్ కంపెనీ వేస్తా, నేను ఫార్మా కంపెనీలు తీసుకొస్తానే పద్ధతి మార్చుకోండి, మేము అడ్డుకుంటాం వాటిని. మీరు ముఖ్యంగా మంచి కంపెనీలు తీసుకురండి.